రాష్ట్రంలో అభివృద్ధి చేయాలంటే రాష్ట్రానికి ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ ఎప్పుడు పెరుగుతుంది? ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే ఆ ఇండస్ట్రీస్ ద్వారా ప్రభుత్వానికి జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్సుల ద్వారా వస్తుంది. దాని ద్వారానే పరిపాలన చేయగలం. కానీ ప్రభుత్వం 13 లక్షల కోట్లని అప్పు చేసి ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. దానివల్ల జరగబోయే నష్టం మన యువతకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని పంపించేయాలి. అయితే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అగ్రికల్చర్ పీపుల్, పోలీసు వాళ్ళు, టీచర్లు, ఆఖరాకి చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇష్టపడటంలా. తెలుగుదేశం ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇంటి పన్ను పెంచలా. తెలుగుదేశం ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచింది, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచింది? అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ప్రజల మీద ఎటువంటి భారం వేయకుండా చేయటమే పరిపాలన. అది చేయగలిగింది ఒకే ఒక్క నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మనం పంపించేయాలి, సుపరిపాలన చేసుకోవాలి.